పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. బైబిల్లోని ప్రతి పుస్తకాన్ని ఒకదాని వెంట ఒకటిగా పరిశీలిస్తూ హెబ్రీ పత్రిక వరకు ధ్యానించాం. ఈ ప్రసారము నుండి యాకోబు పత్రికను ధ్యానించనై ఉన్నాం. బైబిల్ ఏం చెబుతుంది, దీని అర్థమయ్యి ఏమయ్యుంది అనే విషయాలను మనకు వాక్యం ఎడల కలిగి ఉన్న ఆసక్తి మేరకు తెలుసుకోవడానికి ఈ వేద పాఠశాల ఉద్దేశించబడింది. ఒకవేళ ఈ తరగతికి మీరు ఇప్పుడే వచ్చి ఉన్నట్లయితే మీకు ఆహ్వానమిస్తూ ఇకపై క్రమంగా వినమని ప్రేమతో కోరుతున్నాం. ప్రయోగాత్మకమైన అంశాల్లో యాకోబు పత్రిక ప్రాముఖ్యమైనది. సాధారణంగా మనము దేన్ని విశ్వసిస్తామో దానినే ఆచరిస్తాం. అదే ప్రాముఖ్యమైనది. అంతకు మించి చెప్పబడేదంతా మత సంబంధమైన సంభాషణ అనబడుతుంది. ఇలా అని ఈ పత్రిక వ్రాసిన యాకోబు చెప్పలేదు గాని యాకోబు తన పత్రికలో వ్రాసిన విషయాలన్నీ క్రియాపూర్వకమై ఉన్నాయి. చెదరి ఉన్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది అని యాకోబు తన పత్రికను ఇలా ప్రారంభించాడు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువలేనివారు నై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్నయడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచినవాడై ప్రభు తన్ను ప్రేమించువారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. ఆచరణయోగ్యమైన యాకోబు పత్రిక విశ్వాసులకెంతో ప్రీతిపాత్రం కాగలదు. లేఖన ధ్యానాల్లో ప్రయోగాత్మక సత్యాలు ఆత్మీయ జీవితాలకెంతో ప్రయోజనకరమై ఉంటాయి. ఇట్టి లేఖన అధ్యయనం మన జీవితాలకెంతో సహాయకరమై దేవునికి మహిమార్థమై ఉండగలదు. హెబ్రీ పత్రిక, యాకోబు పత్రికల నుండి మిగిలిన పత్రికలన్నీ కూడా ఒక ప్రత్యేక తెగను ఉద్దేశించి కాకుండా అన్ని రకాల ఆయా ప్రాంతాల విశ్వాసులందరినీ సంబోధించినట్టు వ్రాయబడ్డాయి. పౌలైతే కొరింథు, ఎఫెసు, ఫిలిప్పి, కొలస్సై మొదలైన సంఘాల వారికి ప్రత్యేకంగా వ్రాస్తూ వచ్చాడు. అనేక సంఘాలకు పౌలు ఒక్కడే కొన్ని పత్రికలు వ్రాశాడు. ఇతర పత్రికలు వ్రాసిన వారు ఒక్కొక్కరు కాక కొంతమందిగా ఉంటూ ఉన్నారు. యాకోబు పత్రిక కొత్త నిబంధన యొక్క సామెతల గ్రంథంగా ఎంచబడింది. పాత నిబంధనలో సొలొమోను యొక్క సామెతల గ్రంథం ఎంతో క్రియాపూర్వకమైనదని అనబడినట్టే క్రొత్త నిబంధనకు యాకోబు పత్రిక అటువంటిదై ఉంది. జీవితానికి సంబంధించిన అన్ని విభాగాల్లో, సమాజములో, వ్యాపార పరిధిలో అన్ని చోట్లకు పనికొచ్చే ప్రయోజనకరమైన జ్ఞానం సామెతల గ్రంథములో ఉంది. అయితే సామెతల గ్రంథములో ఉన్నట్టి పొందిక, కొనసాగింపు మొదలైనవి యాకోబు పత్రికలో లేవని కొందరంటారు. కాని కొంతవరకైనా సామెతల గ్రంథం, యాకోబు పత్రిక ఒకదానికొకటి పోలి ఉన్నాయి. ఇక మరికొందరు యాకోబు పత్రిక యేసుప్రభు బోధలకు తక్షణ వ్యాఖ్యానమని భావిస్తారు. ఎందుకంటే యేసుప్రభు యొక్క బోధల సారం ఈ పత్రికలో నిండి ఉంది. ముఖ్యంగా కొండపై ప్రభువు చేసిన ప్రసంగంలోని అనేక అంశాలు ఈ పత్రికలో వ్రాయబడ్డాయి. ఉదాహరణకు మత్తయి ఆరో అధ్యాయములో వారు చేసిన లాంటి నీతిక్రియలు చేయకుండా జాగ్రత్త పడండి అనిన ప్రభు మాటలను, పరిసయ్యులు మరియు శాస్త్రుల నీతి కంటే మీ నీతి మించి ఉండాలనే మాటలను యాకోబు కూడా ఉదాహరించాడు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడై ఉన్నట్టుగా మీరును పరిపూర్ణులై ఉండాలని ప్రభు చెప్పిన మాటలను కూడా యాకోబు తన పత్రికలో నొక్కి వ్రాశాడు.
తన పత్రికలోని ఐదు క్లుప్త అధ్యాయాల్లోనూ యాకోబు ప్రభు చెప్పిన అనేక విషయాలను తిరిగి తిరిగి జ్ఞాపకం చేశాడు. బహిరంగ పరిచర్యలో యాకోబు ప్రభుతోనూ ఆయన శిష్యులతోనూ లేనివాడైనప్పటికీ ప్రభు బోధలన్నిటినీ ధ్యానించాడు. యాకోబు స్థానములో మనం నిలువబడి ఆలోచించినట్టయితే మనము సోదరుడు గాని, మనతో కలిసి ఒకే గదిలో చదువుకున్న స్నేహితుడు గాని అకస్మాత్తుగా ఒక రోజున నేను ప్రభువును ఇమ్మానుయేలును అంటే అంగీకరించడం కష్టమే గదా. తన తోబుట్టువు తమతో పాటు పుట్టి పెరుగుతూ ఉన్నప్పటి నుండి ఒకే ఇంట్లో జీవిస్తున్న తమ యేసు అన్నయ్య తాను దేవుని కుమారునని దేవుణ్ణని అంటాడేంటి అనే సమస్య ప్రభు మరణించి తిరిగి లేచే వరకు యాకోబును వదల్లేదు. కొరింథీ మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయములో పౌలు వ్రాసిన విధంగా ఆయన ఐదు వందల మంది కంటే ఎక్కువ మందికి కనిపించాడు. పేతురుకును యాకోబుకును ప్రత్యక్షతనిచ్చాడు అని పౌలు వ్రాశాడు. ఈ విధంగా యాకోబు తన సోదరుడైన యేసును తన ప్రభువుగా గుర్తించాడు. అపోస్తుల కార్యాలు పదిహేనవ అధ్యాయములో యాకోబు సంఘ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. మొదటిసారి వారు నిర్వహించిన సభలో యూదా క్రైస్తవులు తమ యూదత్వాన్ని విడిచిపెట్టనవసరం లేదని, అన్యజనులైన క్రైస్తవులు యూదా సాంప్రదాయాన్ని అనుసరించనవసరం లేదని నిర్ణయించి పౌలు పరిచర్య నిమిత్తమైన సభలో ఈ విషయాలను ధృవపరచడం జరిగింది. ఈ పత్రిక వ్రాసిన ఈ యాకోబు ఆ సభకు ముఖ్య నాయకుడై ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రికలో పౌలు తెలియజేసిన విధంగా సంఘానికి మూల స్తంభాలుగా ఎంచబడిన పేతురు, యోహానులతో పాటు ఈ యాకోబు ఒకడై పౌలు యెరూషలేముకు వచ్చినప్పుడు కనిపించాడు. యేసు ప్రభు పరిచర్యలో ఆయనతో పాటు లేనివాడైనా త్వర త్వరగా సంఘానికి మూలస్తంభమై ఉండగల స్థాయికి యాకోబు అభివృద్ధి చెందాడు. పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు కానట్టి ఈ యాకోబు యేసు ప్రభులోనికి మార్చబడకముందు ఎంతో భక్తిపరుడైన యూదుడై ఉన్నాడు. ఇతడు మార్పు చెందాక ఇతని శిష్యరికం లేక పరిచర్య ఒక పరుగుతో ప్రారంభమైంది అని చెప్పొచ్చు. అతి త్వరగా సంఘ నాయకత్వ స్థాయికి చేరుకున్నాడు. ఇతని సుదీర్ఘమైన ప్రార్థన అనుభవంతో అతని కాళ్ళు వంగిపోయి ఒంటి మోకాళ్లవాడు అని పిలువబడ్డాడు. ఈ విధంగా మీరెంత సమయము ప్రార్థనలో గడుపుచున్నారు? రోమా పరిపాలన కాలములోనే యాకోబు క్రీస్తు నిమిత్తం హతసాక్షి అయ్యాడు. ప్రధాన యాజకునిచే యాకోబుకు మరణశిక్ష విధించబడింది. ఒక కొండ శిఖరం పైభాగము నుండి యాకోబు క్రిందికి తోసివేయబడ్డాడు.
యూదామత సమాజమంతా ఆ ప్రధాన యాజకుణ్ణి తన కార్యాలయం నుండి బయటికి తరిమికొట్టారు. ఆ తర్వాత రోమా చక్రవర్తి టైటస్ క్రీస్తు శకము డెబ్బయో సంవత్సరములో యెరూషలేమును ముట్టడించి ధ్వంసం చేశాడు. పరిశుద్ధుడైన యాకోబుకు జరిగిన దానికి ఫలితంగా యెరూషలేముకు నాశనం సంభవించిందని భక్తిపరులైన యూదులనేకులు ఇప్పటికీ విశ్వసిస్తారు. గతములో అనేకసార్లు మనము అంగీకరించిన విధంగానే బైబిల్లోని పుస్తకాలన్నీ అవి వ్రాయబడిన కాలక్రమంలో కాక వాటి సందర్భానుసారంగా కూర్చబడ్డాయి. ఈ విధంగా యాకోబు పత్రిక చివర్లో పెట్టబడి ఉన్నందున యాకోబు తన పత్రికలో ఆలస్యంగానో లేక చివరిలోనో వ్రాశాడని కాదు. ఈ విధంగా ఈ పత్రిక కొత్త నిబంధన పత్రికలు అన్నిటికంటే ముందుగానే వ్రాయబడిందనేది పండితుల అభిప్రాయమయ్యుంది. పౌలు తన పత్రికలన్నిటిలో విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడడం అనేది వ్రాశాడు. కాని యాకోబు విశ్వాస క్రియల ద్వారా కూడా నీతిమంతులుగా తీర్చబడగలము అని తెలియజేశాడు. పౌలు యాకోబు ఉభయులు తమ తమ వాదనల్లో దృఢంగానే ఉన్నారు. పౌలు పత్రికలన్నీ యాకోబు పత్రిక తర్వాతనే వ్రాయబడ్డాయి. సంఘములోనికి అన్యజనులు ఎవరూ ప్రవేశించకముందే యాకోబు తన పత్రికను వ్రాయడముతో ఈ పత్రిక ఎక్కువగా యూదులనే ఉద్దేశిస్తూ యూదులకే అన్నట్టుంది. కాని ఈ పత్రిక ఎంతో ఆచరణ యోగ్యమయ్యుంది. పౌలు పత్రికల్లో ఉన్నట్టు ఆయా ప్రత్యేక అంశాలు, ప్రత్యేకమైన ఉద్దేశ్యాలు, నిర్వచనాలు లేకపోయినప్పటికీ కొన్ని కొన్ని ముఖ్యాంశాలు ఆయా విషయాలపై మనకు కనిపిస్తాయి. మొదటి అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు ఈ పత్రిక అంతటినీ సంగ్రహంగా చూపిస్తుంది. ఏదైనా పైకి ఏ విధంగా కనిపిస్తుందనే విషయం యాకోబుకు ముఖ్యం కాదుగాని ఒక విషయం యొక్క మూలం లేక దాని యొక్క వాస్తవము అతనికి ప్రాముఖ్యమయ్యుంది. యేసుప్రభు కూడా బాహ్య స్థితి ఏమై ఉన్నది అనేది కాక అంతర్లీనంగా ఉన్నదాన్నే పైకి తీసుకొస్తాడు. క్రియలకు మూలమైన ఆలోచనలు, ఉద్దేశ్యాలు క్రియలకు ప్రేరణ కలిగించేవి ముఖ్యమైనవి. క్రియలకు నడిపించే మన లోపలి వైఖరి ముఖ్యం. యేసు ప్రభు యొక్క బోధన విలువలకు యాకోబు యొక్క బోధన విలువలు సమాంతరమైనవి. ఈ పత్రిక అంతటినీ కదలకుండా ఒకచోట కూర్చొని ఒక్కసారిగా చదివితే ఎంతో ప్రయోజనకరంగా మీకు ఉండగలదు. ప్రార్థనాపూర్వకంగా చదవమని నేను మిమ్మలను ప్రేరేపిస్తూ ఉన్నాను. ఇంతవరకు యాకోబు పత్రిక యొక్క ఉపోద్ఘాతాన్ని మనం విన్నాం. ఈ పత్రికలోని విషయాలన్నీ క్రియాపూర్వకమైనవి. ద్విమనస్కుడు అస్థిరుడు.
విశ్వాసులమైన మనము ద్విమనస్సును కలిగి ఉండరాదు. ఈ యాకోబు యేసు శిష్యుల్లో ఒకడు కానప్పటికీ త్వర త్వరగా సంఘానికి మూలస్తంభంగా, గొప్ప ప్రార్థనాపరుడిగా, ఒంటి మోకాళ్ల వంటి వాడు అనే పేరును పొందాడు. ఈనాడు ఈ యాకోబు భక్తుడు మనకెంతో మాదిరిగా ఉన్నాడు. నీ విశ్వాస జీవితంలో మోకాళ్ల ప్రార్థనకు ఎంత సమయాన్ని మీరు కేటాయిస్తూ ఉన్నారు? ఒక్కసారి మనల్ని మనము పరిశీలించుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మొదటి పన్నెండు వచనాలు పత్రిక అంతటినీ సంగ్రహంగా వివరిస్తూ ఉంది. యాకోబు విషయాల బాహ్య స్థితిని పట్టించుకోవడం లేదుగాని మూలాన్ని లేక దాగి ఉండే స్థితిని పైకి తీసుకుని రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. మొదటి అధ్యాయములో రక్షణ ఆధారాలను, రక్షణకు మూలమైన వాటిని పరిశోధిస్తూ వచ్చాడు. గత ప్రసారములో మనము మొదటి అధ్యాయము మొదటి పన్నెండు వచనాల్లో వ్రాయబడిన రీతిగా తుపానులను రక్షణాధారాలుగా చూపించాడు. తుపాను అంటే ప్రకృతి సంబంధమైనది కాక పరిస్థితుల రూపములో ఎదురయ్యే జీవిత తుపానులని మనం అర్థం చేసుకోవాలి. మీరు నానావిధ శోధనలో పడినప్పుడు మహానందమని ఎంచుకొనుడి అని యాకోబు అన్నాడు. మహానందంగా ఎంచుకొని వాటిని స్నేహితుల్లా ఆహ్వానించాలి అని యాకోబు అర్థమయ్యింది. ఈ విధంగా మనలో ప్రతి ఒక్కరూ శ్రమలను, ఆయా సమస్యలను తప్పక ఎదుర్కొనవలసి ఉంటాం. ఎవరి క్రమం వారిదే, ఎవరి జీవితానికి తగినట్టుగా వారికి కలుగుతాయి. హెబ్రీ పత్రిక మొదలు యూదా పత్రిక వరకు శ్రమలలో ఉన్న క్రైస్తవుల ఉద్దేశించి వ్రాయబడిన ఈ సార్వత్రిక పత్రికల ముంగిట్లోనే శ్రమ లేక శ్రమానుభవము అనే మాట కనిపిస్తుంది. ఈ విధంగా శ్రమల్లో ఉన్నవారికి ఈ పత్రికలు ఆదరణ, ప్రోత్సాహము, ధైర్యము మొదలైన వాటిని వాగ్దానం చేస్తుంది. శ్రమపడేవారి కోసమే ఈ పత్రికల్లో ఇట్టి ధైర్య ప్రోత్సాహాలు వాగ్దానం చేయబడ్డాయి. రకరకాల శ్రమలను మహానందంగా ఎంచుకోమని ఈ శ్రమలకు ఫలితంగా ఇవ్వబడే ఆదరణను బట్టి యాకోబు చెబుతూ వచ్చాడు. వీటిపై కోపపడక స్నేహితుల్లా భావించి ఆహ్వానించుమని వేరొక తర్జుమాలో వ్రాయబడింది. పాపానికి నడిపించే పాపపు శోధనలను గూర్చి ఇక్కడ యాకోబు మాట్లాడడం లేదని మనం గమనించాలి. శ్రమలు, సమస్యలనేవి మానవ జీవితాల్లో ప్రధాన భాగాన్ని తీసుకుంటాయి. మనిషి జీవితానికి శ్రమలు ఎంతో వాస్తవమైనవి. శ్రమ, సమస్య లేకపోవడమే వాస్తవానికి లేక సత్యానికి ఎంతో దూరమైన విషయం.
ప్రపంచములో అధిక శాతం ప్రజలకు ఈ విషయం తెలుసు. అయితే సమస్యలను, శ్రమలను తప్పక అనుభవించాలనే సత్యాన్నుండి తప్పించుకోవడానికి చూస్తూ ఉంటాం. ఇక మన సమస్యలు ఎటువంటివి లేక ఎన్ని అనేది కాదుగాని వాటిలో మనము ఎంతవరకు విజయవంతం కాగలుగుతున్నాము. మరి ప్రకృతి వైపరీత్యాలు, కరువులు, కాటకాల వంటివి కావుగాని సామాన్యంగా మనిషి ఎదుర్కోవలసిన సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కోవడంలో ఎంతో విజయం ఉంది. సమస్యలను తీసుకోవలసిన విధంగా తీసుకోవడంలో యాకోబు ఎంతవరకు కృతకృత్యుడు అయ్యాడంటే, మొదటిగా విశ్వాసానికి కలిగే పరీక్ష విశ్వాసాన్ని ఇంకా నమ్మడానికి నడిపిస్తుంది. అంటే బహుశా విశ్వాసము నుండి అధిక విశ్వాసానికి నడిపించబడడం అన్నమాట. ఇంతవరకు నీవు అనుమతించినట్టయితే విశ్వాసములో విజయం పొందే అనుభవానికి చేరుకుంటావు. ఈ సందర్భానికే నీతి కిరీటం వాగ్దానం చేయబడింది. జీవితములో ఆయా సమస్యలు ఏర్పడినప్పుడు ఏమి చేయాలో కూడా తోచని స్థితికి చేరుకొని ఆ తోచని పరిస్థితిలో శక్తికి మించిన ఆ సమస్యలను బట్టి మన జ్ఞానానికి మించిన జ్ఞానం మనకవసరమని గ్రహిస్తాం. ఈ విధమైన పరీక్ష మన విశ్వాసాన్ని ఇంకా అధికం చేస్తుంది. ఇటువంటి సందర్భంలో మనము ప్రార్థించినప్పుడు సదరు సందర్భానికి అవసరమైన సరిపడిన జ్ఞానాన్ని దేవుడు సంతోషముతో మనకు అనుగ్రహిస్తాడు. ఈ విధంగా అనుగ్రహించబడిన దేవుని జ్ఞానం ప్రకారం నడుచుకునినప్పుడు ఆయన మనకు జీవ కిరీటాన్నిస్తాడు. మీ కుమారుడు లేక మీ కుమార్తె వారి సమస్యల సందర్భాల్లో ఏమి చేయాలో తోచక మీ సహాయాన్ని అర్థించారనుకోండి. ఒక తండ్రిగా, ఒక తల్లిగా మీరెంతగానో మీ బిడ్డల పరిస్థితికి స్పందించి మీ జ్ఞాన సామర్థ్యం మేరకు వారిని బయటికి తీసుకుని వస్తారు. ఈ విధంగా మన సమస్యల్లో ప్రభు వైపు తిరిగి, ప్రభువా, ఏమి చేయాలో నాకు తోచడం లేదు అని చెప్పడం ఒకటే మార్గం. ఈ విధంగా అడిగే వారికి ధారాళంగా తన జ్ఞానం దయచేయబడుతుంది అనేది ఈ పత్రికలో ఇవ్వబడిన గొప్ప వాగ్దానమయుంది. దేవుని నుండి పొందిన జ్ఞానం మనకు ఎదురయ్యున్న శ్రమలకు ఏ విధంగా స్పందించాలో కూడా తెలియజేస్తుంది. దేవుని జ్ఞానం నీలో పనిచేసి శోధన శ్రమల్లో నిన్ను నిలువబెట్టి ఫలితంగా నీకు జీవ కిరీటాన్నిస్తుంది.
ఈ జీవిత తుఫానులకు మూలమైన వాటిని గూర్చి యాకోబు తెలియజేస్తూ మొదటి అధ్యాయం మధ్య భాగములో పాపానికి నడిపించే శోధనలను గూర్చి తెలియజేశాడు. ఎవడైనా శోధింపబడినప్పుడు తాను దేవునిచే శోధించబడుతున్నానంటూ నేరాన్ని దేవుని పైకి నెట్టకూడదు. కొన్నిసార్లు అవసరాన్ని బట్టి దేవుడు తన జ్ఞానము చొప్పున మన జీవితాల్లోనికి తుఫానులను అనుమతించవచ్చు. అయితే ఆ సమస్యలను విజయవంతంగా ఎదుర్కొని ఆత్మీయంగా అభివృద్ధి చెందాలనేది దేవుని యొక్క ఉద్దేశ్యం. కానీ పాపపూరితమైన వాటికి దేవుడెప్పుడూ మనలను నడిపించడు. పాపాన్ని ఎప్పుడూ దేవుడు అనుమతించడు. దేవుణ్ణి మన పాపాలకు, సదరు శోధనలకు బాధ్యుణ్ణి చేయకూడదని ఏ విధంగా అంటున్నామో, సైతాన్ని నిందించమని కూడా ఇక్కడ చెప్పబడడం లేదు. పాపానికి దారి తీసేది పాపపు మూలం, పాపపు ఆధారాన్ని యాకోబు ఇక్కడ తెలియజేస్తూ దేవుడు ఎప్పుడైనా కీడు విషయమై మనలను శోధించడు అని వ్రాశాడు. మరి ఇలాగైతే మమ్మను శోధనలోనికి నడిపించకు అనే ప్రార్థన ఎందుకు నేర్పబడింది అని మీరు ప్రశ్నించవచ్చు. ఈ ప్రార్థన యొక్క అర్థం ఏమిటంటే, ప్రభువా, నన్ను నీవు నడిపిస్తే నేను సరైన దిశలో వెళ్తాను, నీవు నన్ను నడిపించకపోతే నేను పాపానికి వెళ్ళిపోతాననే ప్రార్థన దీనిలో ఇమిడి ఉంది. దేవుడే మనల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు మన అడుగులు పాపపు శోధనల వైపు వెళ్ళవు. పాప శోధనను గూర్చి బైబిల్ చెప్పేదేమిటంటే, పాపము చేత పట్టబడకముందే పాపపు శోధనల నుండి దూరంగా పారిపోమ్మని బైబిల్ చెబుతూ ఉంది. కొరింథీ మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనములో పౌలు సాధారణంగా మనుషులకు కలిగే శోధన తప్ప మరేది మీకు సంభవించలేదు. దేవుడు నమ్మతగినవాడై సహించలేని ఏ శ్రమను మనపైకి పంపడు. ఒకవేళ ఏదైనా వచ్చినా తప్పించుకునే మార్గము కూడా దేవుడే దయచేస్తాడు. పదో అధ్యాయం పద్నాలుగో వచనములో పాపానికి దూరంగా పారిపొమ్మని భక్తుడంటూ ఉన్నాడు. శోధనలోనికి జొరబడి వాటిని తప్పించుకోగలం అనుకోవడానికి మనమేమీ శక్తివంతులం కాము. శక్తికి మించిన శోధనలను జయించే నిగ్రహం సాధారణంగా ఎవరికి ఉండదు. కాని బైబిల్ చెప్పేదేమిటంటే, నిద్రలో ఉన్న తన శిష్యులను చూచిన ప్రభు ఒక గంటైనా నాతో పాటు మేల్కొని ఉండలేరా? శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని ప్రభువారన్నారు. మనము తప్పించుకోవలసిన కీడు ఈ లోకములో ఎంతో ఉంది గనుక ప్రార్థనతోనే అట్టి కీడు అంతటి నుండి తప్పించుకోగలం. పాపానికి నడిపించే శోధన యొక్క మూలకాన్ని యాకోబు తన పత్రికలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. క్రియారూపకమైన పాపానికి వెనుక ఉండే దానంతటినీ పాపం రూపుదాల్చక ముందటి చిత్రాన్ని యాకోబు మనకు చూపిస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సహోదరుడా, పొరపాటు పడకండి. పాపం దేవుని దగ్గర నుండి రాదు. పాపం మనిషి శరీరము మరియు హృదయములో నుండి వస్తుంది. ఆశించదగినది అనుకున్నది మనలను ఆకర్షించే దేన్ని గూర్చైనా చూచినప్పటి నుండి ఆలోచిస్తూ దాన్ని గూర్చే మానక తలస్తూ ఉంటే అది దురాశగా మార్పు చెందుతుంది. పాపపు ఇచ్చగా లోలోపల పనిచేస్తూ అది క్రియల్లోనికి మార్పు చెందుతూ ఉంది. ఈ పత్రిక యొక్క సందేశం ఏమిటంటే, నీవు పాపం చేయాలని అనుకుంటున్నావా లేక వద్దనుకుంటున్నావా? పాపము నాకొద్దు అని అనుకుంటే కార్యరూపం దాల్చకముందే మూలములోనే దానిని ఆప్ చేసేయి. ఒక చూపు ఆలోచనగా, ఆ ఆలోచన పాపంగా మారకముందే మొదటిలోనే త్రుంచివేయి. పాపపు ఇచ్చ అనేది శక్తివంతమైన అయస్కాంతం వంటిదై ఉంది. పాపం ఎడల నీకిష్టం లేనప్పుడు దీనితోటి సంబంధాన్ని మొదటి నుండి తప్పించుకోవడం ద్వారా దూరం కావచ్చు. అనుకోకుండా ఒకసారి చూడడం తప్పు కాదుగాని తిరిగి తిరిగి చూడడమే చివరకు పాపమవుతుంది, దురాశ అవుతుంది, చివరకు మరణానికి నడిపిస్తుంది. పాపానికి కలిగే పర్యవసానం మరణమని పౌలు రోమా పత్రికలో చెప్పిన రీతిగానే యాకోబు కూడా పాపము పరిపక్వమై మరణాన్ని కనును అని చెప్పాడు. ఈ విధంగా పాపము నాశనకరమైనది. విశ్వాసాన్ని పరీక్షిస్తూ దేవుడు ఒక జీవితములో ఏదైనా చేస్తాడు. గాని పాపపు శోధనలను ఆధారం చేసుకుని ఏదో చేయవలసిన అవసరం దేవునికి లేనేలేదు. గనుక పాపపు సందర్భాల్లో దేవుని పేరు వాడరాదు. అంటే దేవుడు ఇలా చేశాడు, అలా చేశాడు అనేవి చెల్లుబడి కావు. నీలో నాలో ఉన్న ఈ పాపపు సమస్యను నువ్వు నేను పరిష్కరించలేం. గనుకనే దేవుడు తన రక్షణను మనకు కృపావరంగా పాపపు సమస్య పరిష్కారాన్ని ఆధారంగా ఇచ్చాడు. ఆది సంఘ నాయకుడైన యాకోబు మూడు విషయాలను మనకు తెలియజేస్తూ వచ్చాడు. ఒకటి, జీవితములో పరీక్షించబడుట. రెండు, మరణం కలిగించే పాపం విషయములో శోధించబడుట. మూడు, శ్రమలు శోధనల మధ్య ఉన్న తేడాను గూర్చి చెప్పాడు. ఈ మూడు ప్రస్తావనలను తెలుసుకోవడంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని మనము కోరాలి. అటువంటి కృప ప్రభు మీకు దయచేయునుగాక. దైవాశీస్సులు. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.